Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ హిస్టరీలోని మోడర్న్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మీ అందరికీ తెలిసిన మోడర్న్ హిస్టరీ అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన బాలు ఐక్యూ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో బాలు ఐక్యూ యాప్ లింక్ ఉంటుందండి. దాని ద్వారా మీరు మన యాప్ని ఇన్స్టాల్ చేసుకుంటే అందులో మీకు Indian history, polity, geography, economy and general సైన్స్తో పాటు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి కంటెంట్ కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. అయితే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి బాలు ఐక్యూ అని సెర్చ్ చేసినా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి ఓకే, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. భారతదేశానికి మొదటగా వచ్చి చివరగా వెళ్ళినటువంటి యూరోపియన్స్ ఎవరంట? ఓకేనండి, ఇండియాకి ఫస్ట్ వచ్చి చివరిగా వెళ్ళినటువంటి యూరోపియన్స్ ఎవరిని అడుగుతున్నారు. అక్కడ options Portuguese and French, Portuguese and British, Portuguese and Portuguese, Portuguese Dutch అంట. ఇదేంటండి ఒక ఆప్షన్లోని పోర్చుగీస్ పోర్చుగీస్ని ఇచ్చారంటే ఇక్కడ మనం రెండు దేశాలని మెన్షన్ చేయాలి కదమ్మా. సో ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ ఫస్ట్ ఇండియాకి వచ్చింది పోర్చుగీస్ వాళ్ళే, చివరిగా వెళ్ళింది కూడా పోర్చుగీస్ వాళ్ళు అనమాట. అందుకనే పోర్చుగీస్ అండ్ పోర్చుగీస్ అని చెప్పాం మనం. సో భారతదేశానికి 1498లో ఫస్ట్ వాస్కోడగామా రావటం, 1502లో ఓకేనండి వాళ్ళు కేరళలోని కొచ్చిన్లో వాళ్ళ యొక్క స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది పోర్చుగీస్ వాళ్ళు. అలాగే చిట్ట చివరిగా వెళ్ళింది కూడా పోర్చుగీస్ వాళ్ళే. ఎందుకంటే వాళ్ళు గోవా, డయ్యూ అండ్ డామన్లో అనమాట చాలా కాలం పాటు ఉండిపోయారంటే ఆల్మోస్ట్ 1962లో ఆపరేషన్ విజయ్ ద్వారా అనమాట భారతదేశం స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే భారతదేశానికి యూరోపియన్ దేశాలు మాత్రమే వచ్చే వ్యాపార నిమిత్తం. అందులో ఫస్ట్ పోర్చుగీస్ వాళ్ళు, తర్వాత డచ్ వాళ్ళు, తర్వాత ఇంగ్లీష్ వాళ్ళు, తర్వాత డేన్స్ వాళ్ళు, లాస్ట్కి ఫ్రెంచ్ వాళ్ళు వచ్చారనమాట. ఓకే, పోర్చుగీస్ వాళ్ళు అయితే మనకి 1498 లేదా 1502 అని చెప్పొచ్చు మనం. అలాగే డచ్ వాళ్ళు అయితే మనకి 1602లో వచ్చారు. అలాగే బ్రిటిష్ వాళ్ళు అయితే 1608, అలాగే డేన్స్ వాళ్ళు అయితే 1616, అలాగే ఫ్రెంచ్ వాళ్ళు అయితే మనకి 1664లో వచ్చారనమాట. చాలా ఇంపార్టెంట్. సో ఆన్సర్ వచ్చేసి మనకి సి అండి. రైట్, నెక్స్ట్ చూడండి, సివిల్ సర్వీసెస్లోని సంస్కరణల కోసం లీ కమిటీని నియమించినటువంటి వైస్రాయ్ ఎవరంట? Who was the viceroy appointed Lee committee for the reforms on okay civil services in India? Lord Irwin, Lord Reading, Lord Canning and Lord Curzon అండి. వీళ్ళలో ఎవరంట? సో మరి ఆన్సర్ చూస్తే మనకి లార్డ్ రీడింగ్ అండి యాక్చువల్లీ. సో లార్డ్ రీడింగ్ ఏంటంటే మనకి 1923లో కమిటీని అపాయింట్ చేశారండి. 1924లో ఈ కమిటీ రిపోర్ట్ చేసిన మనకి రిపోర్ట్ అయితే సబ్మిట్ చేసింది. అయితే లార్డ్ రీడింగ్ అనగానే మీరు ఎక్కడ చదువుంటారంటే మనకి రౌలట్ చట్టాన్ని రద్దు చేసిన వైస్రాయ్ ఎవరనంటే లార్డ్ రీడింగ్. సో రౌలట్ చట్టాన్ని చదివాడు, రీడింగ్ అని గుర్తుపెట్టుకున్నాం, చదివాడు, అది అంతగా కరెక్ట్గా లేదని చెప్పేసి దాన్ని రద్దు చేసాడని చెప్పేసి మనం క్లాసెస్లో డిస్కస్ చేయడం జరిగింది మల్టిపుల్ టైమ్స్. సో కాబట్టి గుర్తుంచుకోండి, Lord Reading was the viceroy appointed Lee commission అండి. Okay, for the reforms regarding civil services in India. అయితే సివిల్ సర్వీసెస్కి సంబంధించి రిఫార్మ్స్ రికమెండ్ చేయమంటే లీ కమిషన్ ఏం చెప్పిందంటే ఒక అటానమస్ బాడీ ఉండాలి అని చెప్పేసి కూడా రికమెండ్ చేస్తుందండి. సో అటానమస్ బాడీ దేనికి సంబంధించిందంటే మనకి సివిల్ సర్వీసెస్కి సంబంధించి అనమాట. అదే యూపీఎస్సి ఫార్మేషన్కి సంబంధించింది అనమాట. మన ఇండియాలో యూపీఎస్సి ఫార్మేషన్ కాబట్టి అలాగే సివిల్ సర్వీసెస్లో 50% భారతీయులతోనే భర్తీ చేయాలని చెప్పేసి కూడా రికమెండ్ చేయడం జరిగిందనమాట. చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే స్వయం ప్రతిపత్తి సంస్థను ఏర్పాటు చేయమన్నారండి. మనందరికీ తెలిసిన 14th part of the constitution deals with the public service commissions అండి. ఆర్టికల్ 308 నుంచి 323 వరకు. ఆర్టికల్ 315 ఆఫ్ the constitution ఏం చెప్తుందంటే మనకి formation of public service commission UPSC గురించి, స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురించి, జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురించి చెప్పేది మనకి ఆర్టికల్ నెంబర్ 315. రైట్, నెక్స్ట్ చూడండి, law of mortgage in India అనే అంశంపై 12 ఉపన్యాసాలు చేసినటువంటి జాతీయ నాయకుడు ఎవరంట? లా ఆఫ్ మార్టిగేజ్ అంటే తాకట్టులో భారతదేశం అనే విషయంపై 1875లో దాదాపు 12 ఉపన్యాసాలు ఇచ్చారనమాట. మరి ఎవరో చూద్దాం. WC Banerjee, Gopalakrishna Gokhale, Dadabhai Naoroji and Rash Behari Ghosh అండి. సో ఆన్సర్ వచ్చేసి మనకి రాస్ బిహారీ ఘోష్ అనమాట. ఈయన దాదాపు 12 ఉపన్యాసాలు ఇవ్వడం జరిగిందండి లా ఆఫ్ మార్టిగేజ్కి సంబంధించి. మరి రాస్ బిహారీ ఘోష్ అనగానే what do we remember అంటే 1907లో జరిగినటువంటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశం సూరత్లో జరిగింది కదా, ఆ మీటింగ్కి రాస్ బిహారీ ఘోషే ప్రెసిడెంట్ అండి. మరి ఈయన ప్రెసిడెంట్షిప్లో ఏం జరిగింది అంటే అతివాదులు మరియు మితవాదులకు అనమాట మనకి జాతీయ కాంగ్రెస్ అనేది డివైడ్ అయిపోయింది. Okay, National Congress divided okay as moderates and extremists అనమాట 1907 నుండి. దానికి హెడ్ ఎవరంటే రాస్ బిహారీ ఘోష్. మళ్ళీ మోడరేట్స్ ఎక్స్ట్రీమిస్ట్కి ఎప్పుడు కలిసిపోయిందంటే 1916లో మనకి కలిసిపోవడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకేనండి, నెక్స్ట్ చూడండి, మరి భారతదేశంలో మొట్టమొదటి మహిళా విశ్వవిద్యాలయాన్ని ఎవరు ప్రారంభించారంట? First women university initiated by options Ishwar Chandra Vidyasagar, Madan Mohan Malaviya, DK Karve and MG Ranade అండి. ఆన్సర్ వచ్చేసి మనకి డీకే కార్వే అండి. సో మహర్షి కార్వే అని చెప్తాం అనమాట. మనకి భారతదేశంలో మొట్టమొదటి మహిళా యూనివర్సిటీని ప్రారంభించిన వ్యక్తి మనకి డీకే కార్వే అండి. అలాగే at the age of 100 okay Bharat Ratna award వచ్చింది కాబట్టి oldest person to receive Bharat Ratna award అండి. ఓకేనండి, అంటే అత్యధిక వయసులో భారతరత్న అవార్డు తీసుకున్న వ్యక్తి. అలాగే నెక్స్ట్ వచ్చేసి యంగెస్ట్ ఎవరండి అంటే సచిన్ టెండూల్కర్ అనమాట. సచిన్ టెండూల్కర్కి యంగెస్ట్ ఏజ్ అయితే ఈయన ఓల్డెస్ట్ అనమాట. చూడండి, 18th April ఈయన జన్మించారు 1858లో. ఓకే, 1962 ఓకేనండి నవంబర్ 9th ఈయన మరణించారనమాట. సో మరి చూడండి, popularly known as Maharshi Karve was social reform in India in the field of women's welfare అనమాట. ఈయన మనకి ఉమెన్ యూనివర్సిటీని అయితే స్టార్ట్ చేయడం జరిగిందనమాట. రైట్, నెక్స్ట్ చూడండి, దేశకోత్తమ, ఇండియన్ సిసిరో, ఇండియన్ డెమస్థినిస్ అనే బిరుదులు కలిగినటువంటి జాతీయ నాయకుడు ఎవరంటే దేశకోత్తమ, ఇండియన్ సిసిరో అండ్ అలాగే ఇండియన్ డెమస్థినిస్ బిరుదులు కలిగినటువంటి నాయకుడు ఎవరు? ఆనంద్ మోహన్ బోస్, కృష్ణకుమార్ మిత్రా, లాలా లజపత్ అండ్ సురేంద్రనాథ్ బెనర్జీ అండి. మరి ఎవరండి అంటే మనకి సురేంద్రనాథ్ బెనర్జీ అండి. సురేంద్రనాథ్ బెనర్జీని ఇంకా ఏమంటారంటే సిల్వర్ టంగ్ అరేటర్ అని కూడా పిలుస్తారనమాట. అంటే ఒరేటర్ స్కిల్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి. అరేటర్ స్కిల్స్ అంటే అర్థం ఏంటంటే స్పీకింగ్ స్కిల్స్ అనమాట. అత్యద్భుతమైన స్కిల్స్ ఉండేవి ఈయనకి. ఈయన ఎక్కడ స్పీచ్ ఇచ్చినా సరే ఓకే ఫుల్ ఫ్లెజ్డ్గా జనాభా ఎక్కువ మంది పాపులేషన్ అంటే హాజరయ్యేవారనమాట. ఈయన స్పీచెస్ బాగా వినేవారండి. ఈయన చాలా మంచి స్పీకర్ అనమాట. సో ఈయనకి ఇంకా పేర్లు అంటే దేశకోత్తం అనేవారు, ఇండియన్ సిసరో, ఇండియన్ డెమోస్థెనిస్, ఇవన్నీ కూడా మనకి సురేంద్రనాథ్ బెనర్జీకి సంబంధించిన బిరుదులే. అలాగే మనందరికీ తెలిసిన Surendranath Banerjee and KK Mitra are the persons who started Swadeshi movement in India. 1905లో మనకి స్వదేశీ ఉద్యమాన్ని ప్రారంభించింది ఎవరండి అంటే కేకే మిత్రా అండ్ సురేంద్రనాథ్ బెనర్జీ అనమాట. బెంగాల్ డివిజన్ ఏర్పాటు అంటే బెంగాల్ డివిజన్ అనౌన్స్మెంట్ ఇచ్చాక 1905 జూలైలో మనకి బెంగాల్ డివిజన్ అనౌన్స్మెంట్ ఇస్తే 1905 ఆగస్టు 7th అనమాట స్వదేశీ ఉద్యమాన్ని ప్రారంభించారండి. అందుకని ఆగస్టు 7న మనం ఓకే ఏంటి మనకి నేషనల్ హ్యాండ్లూమ్స్ డేగా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుందన్నమాట. మరి అలాగే 1905 అక్టోబర్ 16th అనమాట బెంగాల్ డివిజన్ అనేది అమల్లోకి వచ్చింది. తర్వాత స్వదేశీ ఉద్యమం దేశవ్యాప్తంగా జరిగి తర్వాత కాలంలో దానికి వందే మాతర ఉద్యమంగా పేరు వచ్చిందనమాట. సో వందే మాతర ఉద్యమం అని ఎందుకు పేరు వచ్చింది అంటే అశ్విని కుమార్ దత్ అనే అతను స్వదేశీ బంధన్ సమితిని ఒరిస్సాలో ప్రారంభించారు. తర్వాత దీనికి బంకిం చంద్ర చటర్జీ రచించినటువంటి వందే మాతర గీతానికి సంబంధించిన ఓకే వందే మాతర గేయం ఏదైతే ఉందో దాన్ని అనమాట తీసుకున్నారనమాట వందే మాతరం అని చెప్పేసి. అలా అందరూ కూడా వందే మాతరం వందే మాతరం ఉండడంతో ఈ ఉద్యమానికి వందే మాతర ఉద్యమంగా పేరు వచ్చింది. సో 1882లో ఆనందమఠ నవల రిలీజ్ అయిందండి. ఇది కూడా చాలాసార్లు అడిగారు మనకి, అందులో తీసుకున్నది మనకి వందే మాతరం, చాలా important. Okay right. So next చూడండి అమ్మా, అలాగే ఈయనకి జాతి గురు అని కూడా పిలుస్తారండి సురేంద్రనాథ్ బెనర్జీ. కానీ ఆయన రాసిన పుస్తకం వచ్చేసి నేషన్ ఇన్ the making అనే పుస్తకాన్ని రాశారనమాట. సో నెక్స్ట్ చూడండి, క్రింది వారిలో ఫ్రెంచ్ వారి యొక్క జాకోబిన్ క్లబ్లో చేరినటువంటి రాజు ఎవరంట? Who joined in the Jacobin club of French? Options చూద్దాం. హైదర్ అలీ, టిప్పు సుల్తాన్, సిరాజుద్దౌలా అండ్ సాహు. వీళ్ళు ఎవరు జాయిన్ అయ్యారంటే టిప్పు సుల్తాన్ జాయిన్ అయ్యాడండి. సో టిప్పు సుల్తాన్ ఎవరంటే హైదర్ అలీ కొడుకు అనమాట. ఈయన రెండవ ఆంగ్లో మైసూరు యుద్ధం సమయంలో ఓకే హైదర్ అలీ మరణించిన తర్వాత ఆ యుద్ధాన్ని కంటిన్యూ చేస్తారనమాట టిప్పు సుల్తాను. అలాగే థర్డ్ ఆంగ్లో మైసూర్ వార్ టైంలో కూడా ఉంటాడు ఈయన. 1799 అదే ఫోర్త్ ఆంగ్లో మైసూర్ వార్ అనమాట. ఆ యుద్ధంలో ఇతన్ని వెల్లెస్లీ అనమాట చంపించేస్తారండి. సో అక్కడితో ఓకే ఆ టిప్పు సుల్తాన్ యొక్క శకం అనేది కంప్లీట్ అయిపోతుంది. మొత్తంగా 4 ఆంగ్లో మైసూర్ యుద్ధాలు జరిగాయండి. ఒకటి 1767 నుండి 69, రెండోది 1780 నుంచి 84, మూడోది 1790 నుంచి 92 అండి, లాస్ట్ 1799. అయితే టిప్పు సుల్తాన్ ఏంటంటే ఒక క్యాలెండర్ని ఏర్పాటు చేశాడు. అలాగే జాకోబిన్ క్లబ్ దేనికండి అంటే జాకోబిన్ క్లబ్ అనేది బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఫ్రెంచ్ వాళ్ళు ప్రారంభించినటువంటి ఒక సంస్థ అనమాట. అందులో చేరినటువంటి భారతీయ రాజులందరిలో అంటే భారతదేశంలో ఉన్న రాజులందరిలో చేరిన ఏకైక వ్యక్తి ఎవరంటే టిప్పు సుల్తాన్ జాయిన్ అవుతాడు. 1794లో వాళ్ళు మైసూర్లో కూడా ఏర్పాటు చేస్తారండి జాకోబిన్ క్లబ్ అనేది. చూడండి ఇక్కడ Jacobin Club of Mysore అనేది భారతదేశంలో ఏర్పడిన తొలి రెవల్యూషనరీ రిపబ్లిక్ సంస్థ అనమాట. ఇది టిప్పు సుల్తాన్ మద్దతుతో స్టార్ట్ అయిందండి 1794లోనే. ఇందులో ఓకే ఫ్రాన్స్లో అయితే దీన్ని జాకోబిన్ క్లబ్ అన్నారనమాట. ఇందులో జాయిన్ అయినటువంటిది రాజు ఎవరండి అంటే టిప్పు సుల్తాన్ జాయిన్ అవుతాడు. ఓకే, సో ఇవండి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఎంసీక్యూస్. అలాగే రేపు మనం మరొక వీడియో క్లాస్తో మళ్ళీ మనం కలుద్దామండి యూట్యూబ్లోని. కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుంది. మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా మంచి క్లాసెస్ డిజిటల్ బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే యూట్యూబ్లో కూడా మీకు రెగ్యులర్గా క్లాసెస్ అనేవి వస్తున్నాయి ఈ మధ్య. ఓకే, ఇంకా స్పీడప్ చేస్తాను రెగ్యులర్గా. మోస్ట్లీ కరెంట్ అఫైర్స్ ప్లాన్ చేద్దాం అనుకున్నాను, కొంచెం టైం అడ్జస్ట్ అవ్వకపోవడంతో మీకు కరెంట్ అఫైర్స్ ఇవ్వలేకపోతాను. బట్ డెఫినెట్లీ ఖచ్చితంగా అది కూడా మీకు స్టార్ట్ చేస్తాను. ఒకసారి స్టార్ట్ చేస్తే డెఫినెట్గా అది ఆపకుండా చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది ఈ రోజుకి సంబంధించిన వీడియో. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మంచి ఎడ్యుకేషనల్ కంటెంట్ ఉంటుంది. అతి త్వరలో okay like within 10 or 15 డేస్లో మీకు 10 డేస్ కూడా అవసరం లేదు, 1 వీక్లో ఏపీ ఎండోమెంట్ పేపర్ 2 అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా త్వరలో అనౌన్స్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.